Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో కాజల్ అగర్వాల్ది సత్యభామ మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ అండ్ ఆల్సో రియాక్షన్ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఇక్కడ స్టార్టింగ్లో ఏంటంటే డ్యూరేషన్, ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 38 second డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. సో స్టార్టింగ్లో కూడా కొంచెం ఒక 10 అనుకో, 10 ఎస్ ఒక 5 సెకండ్స్ అయితే ఎగిరిపోతున్నాయి వేరే యాడ్. దాని తర్వాత స్టార్టింగ్లో ఒక మిస్టరీ అయితే కనిపించేస్తుంది. ఆమె ఇది మన కాజల్ గారు అన్ఎక్స్పెక్టెడ్గా ఇది శారీలా పోతుంటారు. అన్ఎక్స్పెక్టెడ్గానే శారీ చూసుకుంటే ఆ సీను, ఆ రెడ్ శారీ అయితే గుర్తుపెట్టుకొని పోయి ఇక్కడ ఒకటి గమనిస్తే వాడు ఒక ఆడపిల్ల ఎవరైతే ఉన్నారో షూట్ సంపక్ సంపక్ అంటాడు. షూట్ చేయంగానే ఆడు షోల్డర్ తాకితే ఎట్లా ఈ అమ్మాయిని చంపేస్తే నాకు అది లాజిక్ అర్థం కాలే, కానీ 4-5 సార్లు ఫైరింగ్ చేస్తుంది. తర్వాత మన వాళ్ళు ఆబ్వియస్గా లైసెన్స్ రివాల్వర్ బుల్లెట్స్ అన్ని కౌంట్ చేయాలి కాబట్టి లెక్క ఉంది అది అని చెప్పేసి లాజిక్ ఉందో లేదో కానీ ఆమెనైతే తీసేస్తాను డ్యూటీలోకించి వెళ్ళిపోతున్న సీన్ కూడా బాగానే అనిపిస్తుంది. 38 సెకండ్కి ఆ మిస్టరీని సాల్వ్ చేయాలన్న కాడికి తీసుకొస్తారు. ఇలా ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, మంచిగా కనిపించారు. లుక్ అదంతా కూడా ఒక సీనియర్ యాక్టర్ లాగా అయితే కనిపించారు. కానీ ఇక్కడ ఆబ్వియస్గా ఫీమేల్ సెంట్రిక్ మూవీ కాబట్టి మేల్ హీరోకి అంతగా హైప్ ఏమి ఉండదు కాబట్టి అక్కడ ఒక 2-3 సీన్స్ మంచిగా కనిపించింది అంతే తప్పించి ఇంకేం లేదు. తర్వాత కాజల్ గారు జిమ్ చేస్తున్నట్టు, తర్వాత గ్రేవ్యార్డ్ సీన్స్, వాళ్ళ బ్రదర్ ఎవరైతున్నారో వాళ్ళది అంతా కూడా హారరు, మళ్ళీ గ్రేవ్యార్డ్ సీన్స్ అక్కడక్కడ 2-3 సీన్స్ చూపించారు. మళ్ళీ చేజ్ సీక్వెన్సెస్, ఫైట్స్, అది మన చార్మినార్ సైడ్ ఉన్న కొన్ని సీన్స్. ఇక్కడ అంటే ఆ ఏరియా ఏమంటారు కొంచెం సెన్సిటివ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళకు అది ఇది అనేసి అంటారు కదా, సో అది కూడా చూపించారు. అండ్ ఇక్కడ 1 minute 48 సెకండ్కి రెడ్ శారీ కూడా కట్టుకొని ఉంటుంది అనమాట. అంటే ఈమె కోర్ట్ మార్షల్, అది కోర్ట్ మార్షల్ సంథింగ్ ఏదో అంటారు, ఆమె జుట్లకి ఏం దిగమందంటే శారీ తర్వాత ఆ ఇన్సిడెన్సెస్ నైట్ అవుతుంది, ఇది పొద్దున అవుతుంది అనుకోవచ్చు మనము. సో ఫస్ట్ హాఫ్లో మంచిగా ఉంటుంది. అండ్ I think second half నుంచి ట్విస్ట్ అనేది నడుస్తుందా లేకపోతే ఫస్ట్ 1 అవర్ ఫస్ట్ 30 మినిట్స్లో మంచిగా ఉంటుంది. అండ్ అక్కడి నుంచి ఈమె ఇండివిజువల్గా ఆ కేసుని తీసుకొని సాల్వ్ చేస్తారు అన్న కాడికైతే చూపిస్తారు. ఎందుకంటే మీకు గమనిస్తే ఈ ట్రైలర్లో కొన్ని సీన్స్ ఒక దానికి సింక్ అయ్యేటట్టు, ఇంకొన్ని సీన్స్ ఇంకో దానికి సింక్ అయ్యేటట్టు డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ 3-4 కాస్ట్యూమ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో అవి రిపీటెడ్ ఉన్నాయి అన్నమాట కాస్ట్యూమ్స్. సో సింకింగ్ ఈజీగా స్టోరీకి ప్రిడిక్టబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నమాట అవి. సో నెక్స్ట్ సీన్ ఇది, నెక్స్ట్ సీన్ అదని. అండ్ ఎండింగ్లో I think ఎప్పుడు ఎగ్జాక్ట్ 2 మినిట్స్కి ఆ ఏమంటారు ఆ ట్విస్ట్ ఆ సీన్ అది బాగా చేసారు అనుకోవచ్చు. ఎన్నిసార్లు చేసారో తెలియదు. ఆ పర్ఫెక్ట్ సీన్ కానీ ఆ యాంగిల్ కానీ ఆమెను పట్టుకోగానే కాజల్ అగర్వాల్ ఇట్లా యాక్షన్ ట్విస్ట్ చేసి అది మాత్రం చాలా బాగా అనిపించింది. పక్కా చూడాల్సిన మూవీ లిస్ట్లో అయితే యాడ్ అయితే చేసుకుంటున్నా. అండ్ ఇంకోటి ఆ అమ్మాయి కాదు ఇంకా చాలామంది అమ్మాయిలు ఉన్నారని కనిపించింది. కానీ దరిద్రం ఏంటంటే ఆల్రెడీ హింట్ ఇచ్చేసారు. ఎందుకంటే ఆడు టాటూ పర్సన్ అని ట్రైలర్లు ఇచ్చేసారు కాబట్టి మనము మూవీలో ప్రిడిక్ట్ చేయకపోవచ్చు. అరే ఈడే కదరా అన్న కాడికి తీసుకొస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆడు ఇక్కడ పచ్చబొట్టు వస్తుంటే అమ్మాయి బాధపడుతూ ఉంటుంది, అరుస్తుంటుంది అన్నమాట. సో అక్కడ కనిపించేస్తే దాని తర్వాత మనకి సత్యభామ అనేసి మనకి టైటిల్ పడిపోతుంది. దాని తర్వాత in theatres world wide on June 7 అని 2 minutes 20 seconds అయితే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. దాని తర్వాత ఇక అంతే, ఇక ఎండ్ క్రెడిట్స్ అనుకోవచ్చు. మిగతా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏదవుతుందో మన డ్యూరేషన్ దానికే 20 minutes 30 minutes దానికే వెళ్ళిపోయింది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఫీమేల్ సెంట్రిక్ మూవీస్ చాలా తక్కువ వస్తాయి. వాచ్ చేసే దాని లిస్ట్ అరే ఇది చూడాలి కదా అన్న కాడిలా ఇది ఒక లిస్ట్ యాడ్ అయితే చేసుకుంటున్నా. కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది మూవీ అయితే. మీరు ఏమనుకుంటే కింద కామెంట్ అయితే చేయండి. ట్రైలర్ నచ్చిందా లేదా, మీ ఒపీనియన్స్ ఎంత అనేసి అయితే కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా జరుగుతున్న విషయంపై వాళ్ళందరూ thanks. Next వల్ల కలుసుకుందాం.